Hi, this is Mahisha. Welcome to YK Health. భారతదేశంలో ఎక్కువగా జనాన్ని వేధిస్తున్న రుగ్మతల్లో మధుమేహం ఒకటి. 40 ఏళ్లు దాటిన ప్రతి 10 మందిలో సగం మంది దీని బారిన పడుతున్నారు. మారిన జీవనశైలి, పని గంటలు, ఆహార నియమాలపై నియంత్రణ లేకపోవడం కారణంగా ఈ రుగ్మత అందరినీ వేధిస్తోంది. అయితే సకాలంలో గుర్తించి చికిత్స తీసుకుంటే సమస్యలు ఉండవు. ముందస్తు జాగ్రత్తలు తీసుకుని సరైన స్పెషలిస్ట్ డాక్టర్ను సంప్రదించాలి. సమయానికి మందులు వేసుకోవటం, ఆహార నియమాలు పాటించి ఆరోగ్యంగా జీవించవచ్చు. నిర్లక్ష్యం చేస్తే మాత్రం మూల్యం చెల్లించాల్సిందే. నిపుణులైన వైద్యుల సలహా మేరకు అవసరమైన టెస్టులు చేయించుకుంటూ మందులు వాడటం ద్వారా ఇతర ఆరోగ్య సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. షుగర్ వ్యాధి గురించి చికిత్స విధానం, పేషెంట్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించడానికి మనతో ఉన్నారు డాక్టర్ శ్రీదేవి, డయాబెటాలజిస్ట్. డాక్టర్ శ్రీదేవి గారు, నమస్తే మేడం.
నమస్తే.
మేడం చెప్పండి, షుగర్ వ్యాధి ఎన్ని రకాలు, దాని గురించి ఒకసారి సమగ్రంగా వివరించండి.
మనకి తెలిసింది ఏంటంటే షుగర్ వ్యాధిలో రకాలు ఉంటాయని అంటారు. కానీ ఎన్ని రకాలు అనేది మీరు అడుగుతున్నారు కాబట్టి ఒకటి type 1 diabetes ఉంటుంది, టైప్ 2 డయాబెటిస్, తర్వాత జెస్టేషనల్ డయాబెటిస్, ఇలాగ 3 రకాలు ఉంటాయి. యూజువల్గా టైప్ 1 అనేది ఏంటంటే చిన్నపిల్లల్లో వచ్చే షుగర్ అనమాట. టైప్ 2 డయాబెటిస్ ఏంటంటే ఎల్డర్లీ పీపుల్లో వస్తుంది. తర్వాత రకరకాల కారణాలు, కొంతమంది ఏంటంటే ఈ ఇన్ఫెక్షన్స్ వల్ల, లేకపోతే స్టిరాయిడ్స్ తీసుకోవటం వల్ల, ఏదైనా డిసీజ్కి మనం ఒక్కోసారి స్టిరాయిడ్స్ ఇస్తాము, స్టిరాయిడ్స్ ఇచ్చడం వల్ల కూడా వచ్చే షుగర్ని టైప్ 2 డయాబెటీస్లో ఇంక్లూడ్ చేస్తాం అనమాట. కాకపోతే 90% ఎక్కువ మందికి ఉండేది టైప్ 2 డయాబెటీస్ అనమాట. అంటే ఎల్డర్లీ పీపుల్ కానీ అబోవ్, ఇప్పుడు మీరు అన్నారు కదా 35 ఇయర్స్ దాటిన వాళ్ళకి వచ్చేది టైప్ 2 డయాబెటీస్. ఇది కూడా మనం ఎక్కువ మంది మనం ట్రీట్ చేసేది కూడా ఈ టైప్ 2 డయాబెటీసే ఉంటుంది. ఇంకోటి థర్డ్ టైప్ ఆఫ్ డయాబెటీస్లో టైప్ 1.5 డయాబెటీస్ అంటాం అనమాట. ఇది ఏంటంటే టైప్ 1కి టైప్ 2కి దగ్గరలో ఉండేది. అంటే ఫస్ట్ వాళ్ళు డిటెక్ట్ చేసినప్పుడు షుగర్ ట్యాబ్లెట్లో కంట్రోల్ అయిపోతుంది, తర్వాత ఇన్సులిన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా ఏంటంటే షుగరు ఈవెన్ జెస్టేషనల్ డయాబెటీస్ అంటాం, అంటే ప్రెగ్నెంట్ లేడీస్ అప్పుడు కూడా షుగర్ కొంతమందిలో ఉంటుంది.
టైంలో వస్తుంది.
సో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ట్రీట్మెంట్ ప్యాటర్న్ తెలియటం కోసమే ఈ టైప్స్ అనేవి మనం డాక్టర్గా డివైడ్ చేసుకుంటాం.
యెస్.
కానీ పేషెంట్కి మాత్రం వచ్చేటప్పుడు మాకు షుగర్ ఉందనే వస్తారు, కానీ ఏ టైపు ఏంటి అనేది వాళ్ళకి తెలియదు. ఊరికే మనం స్టడీస్లో మేము ఈ ఈ టైప్ డయాబెటీస్కి ఇట్లా ట్రీట్ చేయాలి అని తెలుసుకోవటం, ఏ షుగర్ ఎంత ప్రమాదకం అని తెలియటం కోసమే ఈ టైప్స్ డివైడ్ చేస్తాం.
అచ్చా! ఓకే.
మన పేషెంట్ వచ్చినప్పుడు మాత్రం షుగర్ ఎక్కువ ఉంది, మాకు 300 ఉంది, 400 ఉందనే వస్తారు, లేకపోతే యూరిన్లో షుగర్ ఉందని, బ్లడ్లో షుగర్ ఉందని అట్లా వస్తారు.
అని చెప్తారు. ఓకే. ఓకే.
కానీ వాళ్ళకి ఏ టైప్ ఆఫ్ డయాబెటీస్ అనేది విశ్లేషణగా తెలుసుకునేవాళ్ళు.
మనం డివైడ్ చేసుకోవటం.
కొంతమంది ఏంటంటే ఎడ్యుకేటెడ్ పీపుల్ ఈ రోజుల్లో చాలామంది మాకు ఎటువంటి టైపు డయాబెటీస్ ఉందంటే వాళ్ళకి కొన్ని రకరకాల టెస్టులు చేయటం వల్ల వాళ్ళు ఏ కేటగిరీలోకి వెళ్తారు అనేది చెప్తాం.
వస్తారు. ఓకే.
అల్టిమేట్గా ట్రీట్మెంట్ ఒకటే ఉంటుంది, షుగర్ కంట్రోల్ చేయటం.
అచ్చా, ఓకే. అంటే మనకి లక్షణాలు ఏంటి మ్యామ్? అంటే షుగర్ వచ్చింది అని మనం రికగ్నైజ్ చేయడానికి లక్షణాలు ఏంటి? అది ఎప్పుడు డేంజరస్గా మారుతుంది?
యా.
అసలు షుగర్ డేంజరస్ అని మనం ఫస్ట్ రికగ్నైజ్ చేయాలా?
యాక్చువల్‌గా మనకేంటంటే షుగర్‌కి లక్షణాలు అంటే డేంజరస్ అనేది ఎప్పుడైతే అంటే చాలామంది ఏంటంటే అసలు ఎప్పుడు కూడా రెగ్యులర్‌గా చెకప్స్ చేసుకొని ఉంటారు. మన హెల్త్ చెకప్స్ చేయించుకోమంటాం. చాలా చోట్ల diabetic క్యాంప్స్ పెడతాము. ఇవన్నీ ఏంటంటే అసలు షుగరు ఉందా లేదా అనేది డయాగ్నోస్ చేసి సింపుల్ టెస్ట్ అంటే ఒక గ్లూకోమీటర్‌తో చేస్తే కూడా మనకి షుగర్ ఉందా లేదా అనేది తెలిసిపోద్ది. అది ఎంత ఒక 50 రూపీస్ లోపే ఉంటది ఆ టెస్ట్.
ఓకే.
అంత సింపుల్ టెస్ట్ కూడా మన వాళ్ళు చేయించుకోవటానికి అంటే హాస్పిటల్‌కెళ్తే ఏమో వేరే ఏమైనా చెప్తారేమో అని భయపడి ఎవరు తొందరగా ఎళ్లి చెకప్స్ చేయించుకోవటానికి ఇష్టపడరు. కానీ అందుకని మనం చాలా చోట్ల diabetic క్యాంప్స్ అని ఇలాంటి చోట్ల మనం డిటెక్ట్ చేస్తాం అనమాట. హెల్త్ క్యాంప్స్ చాలా చోట్ల చేస్తా ఉంటారు కదా! ఔట్ ఆఫ్ అంటే సర్వీస్, సోషల్ సర్వీస్ ప్రకారంగా చాలా చోట్ల రోటరీ క్లబ్ వాళ్ళని, లయన్స్ క్లబ్ వాళ్ళు మనం వినే ఉంటాం కదా క్యాంప్స్.
వాళ్ళు చేస్తారు. అవునవును. అవునవును.
సో దాంట్లో వాళ్ళు చేసేది ఏంటంటే sugar check just 50 rupees test అలాంటివి చేస్తూ ఉంటారు. ఈ చెకప్స్ ద్వారా మనకి షుగర్ ఉందా అనేది తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ symptoms అనేది చాలా లేట్‌గా కొంతమందిలో కనబడతాయి, కొంతమంది కనబడదు. ఈ బ్లడ్ రిపోర్ట్ అయితే అందరిలోనూ తెలుస్తుంది. కొంతమంది నార్మల్‌గా నడుస్తూ ఉంటారు, బాగానే ఉంటుంది. కానీ వాళ్ళు షుగర్ చూస్తే 300 కానీ 400 అలా ఉండొచ్చు. అలాంటివి డిటెక్ట్ చేయటం షుగర్ ఉందని తెలుస్తుంది. సిమ్టమ్స్‌లో వచ్చేసేది ఏంటంటే ఎక్కువగా యూరిన్ మూత్ర విసర్జన, యూరిన్ పోవటం, పాలియూరియా అంటారు.
ఓకే.
ఎక్కువగా ఆకలి వేయటం అంటే పాలిడిప్సియా. ప్లస్ ఎక్కువగా పాలిఫేజియా అంటే ఇవి మూడు అనమాట. ఎక్కువగా ఆకలి, దాహము, యూరిన్ పోవటం. ఈ మూడు సిమ్టమ్స్ ఉంటే ఖచ్చితంగా షుగర్ ఉంది అనేది కొంచెం వరకు మన symptoms ద్వారా తెలుస్తుంది. మన బ్లడ్ దాన్ని symptoms ఉన్న వాళ్ళకి మనం బ్లడ్ టెస్ట్లు అవి చేసి కన్ఫర్మ్ చేసుకుంటాం షుగర్ ఉందా లేదా అనేది.
రైట్. ఓకే.
కొంతమంది ఈవెన్ కొంచెం యాంగ్జైటీ, టెన్షన్లో ఉన్న వాళ్ళు కూడా యూరిన్ ఎక్కువ అవుతుంది కాబట్టి అదొక్కటే చూసి మనం డయాగ్నోసిస్ చేయలేము.
చేయలేం.
వన్స్ కొన్ని symptoms కనబడిన వాళ్ళకి బ్లడ్ టెస్టుల ద్వారా వాళ్ళకి షుగర్ ఉందా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకుంటాం.
అవునవును. diabetic తెలుస్తుంది. రైట్ మ్యామ్, అయితే మనతో మాట్లాడడానికి ఉన్నారు జయరామ్ రాజు గారు లైన్లో ఉన్నారు పేషెంట్. జయరామ్ రాజు గారు చెప్పండి, మీ ప్రాబ్లం డాక్టర్కి తెలియచేయండి.
మేడం, ఇప్పుడు షుగర్ వచ్చిన తర్వాత ఎలా కంట్రోల్ చేసుకోవాలి మేడం?
మనకి వన్స్ షుగర్ వచ్చిన తర్వాత మీరు కంట్రోల్ అంటే లైక్ ఒకసారి అంటే ఎంత షుగర్ ఉంది అంటే ఏ రేంజ్లో ఉంది, ఇప్పుడు షుగర్ 200 లోపు ఉందా, 300 ఉందా, 400 ఉందా అనేది దాన్ని బట్టి మనం డిసైడ్ చేస్తాం అనమాట. షుగర్ కనుక 200 లోపు ఉంది మీకు.
మేడం, 200 లోపు మేడం. మేడం.
200 లోపు ఉన్నప్పుడు అసలు మీరు సింపుల్‌గా Sugar Control అయిపోద్ది. వన్స్ డైట్ వల్ల. అంటే డైట్‌లో మీరు స్వీట్స్ గానీ, కూల్ డ్రింక్స్, కొబ్బరి బొండాలు కొన్ని ఏవైతే షుగర్ పేషెంట్లు తీసుకోకూడదో అటువంటియి ఆపేస్తే డెఫినిట్‌గా Sugar Control అయిపోద్ది.
మేడం.
ఇంకా కొంచెం ఎక్సర్‌సైజ్ జస్ట్ ఎవ్రీడే ఒక 40 మినిట్స్ బ్రిస్క్ వాకింగ్ చేసినా కూడా Sugar Control అవుతదనమాట. డైట్‌లో ఏం చేయాలంటే మనం తీసుకోవాల్సిన ఆహారం మెయిన్‌గా స్వీట్స్ అయితే తీసుకోకూడదు. ఇంకా కొన్ని కూల్ డ్రింక్స్ కూడా తీసుకోవటం వల్ల షుగర్ బాగా పెరుగుతది. ఇలాంటివన్నీ అవాయిడ్ చేసేసి, ఇవి కూడా అవాయిడ్ చేసినా కూడా మీకు ఇంకా షుగర్ ఉందంటే అప్పుడు చిన్న చిన్న టాబ్లెట్స్‌తో స్టార్ట్ చేయొచ్చనమాట. ఇవి ఫస్ట్ చేసినాక మీకు కంట్రోల్ అయితే అప్పుడు నెక్స్ట్ దానికి వెళ్ళొచ్చు.
మేడం మేడం ఇప్పుడు పేరెంట్స్ నుంచి పిల్లలకు కూడా వస్తుందా మేడం అది?
మీ ఆ! పిల్లల్లో వచ్చే షుగరు వేరే ఉంటది. అంటే లైక్ పిల్లల్లో ఏంటంటే type 1 diabetes అంటే మనకి 20 ఇయర్స్ బిలో వాళ్ళకి వాళ్ళేంటంటే బాగా సన్నగా లీన్‌గా సన్నగా ఉన్న వాళ్ళకైతే type 1 diabetes అంటాం. వాళ్ళలో ట్రీట్మెంట్ డిఫరెంట్‌గా ఉంటది. ఇన్సులిన్ అలా ఇవ్వాల్సొస్తది. కొంతమంది ఇప్పుడేంటంటే బాగా ఎక్కువగా హెవీగా వెయిట్ ఎక్కువగా ఉండి, ఆహారం ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా షుగరొస్తుంది ఇప్పుడు పిల్లల్లో. సో, అంత బాగా పర్సన్ ఎక్కువ హెవీ వెయిట్ ఉన్న వాళ్ళకి మాత్రం డైట్ కంట్రోల్ చేస్తేనే వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ Sugar Control అయిపోద్ది. అది ఎటువంటి పిల్లలు, పిల్లలు ఏ ఏ ఏజ్‌లో ఉన్నారు, ఎంత వెయిట్ ఉన్నారు, ఎటువంటి డయాబెటిస్ దాన్ని బట్టి ట్రీట్మెంట్ డిపెండ్ అవుతది.
మేడం అలా మేడం నేను అడిగేది ఏంటంటే పేరెంట్స్కి ఉండడం వల్ల పిల్లలకు కూడా వస్తుందా షుగర్ వ్యాధి?
ఆ! అంటే కొంతమందికి జెనెటిక్‌గా వస్తది. అందరి పిల్లలకి రావాలనేం లేదు. 30% వరకే జెనెటిక్‌గా వస్తుంది మీకు.
Okay okay okay.
family బట్టి. వీళ్ళు తీసుకునే Diet control చేస్తే డెఫినిట్‌గా తగ్గుతుంది.
నెక్స్ట్ మీతో మాట్లాడడానికి సుజాత గారు లైన్లో ఉన్నారు వైజాగ్ నుంచి. సుజాత గారు చెప్పండి, మేడంతో మాట్లాడండి.
హలో, నమస్తే అండి.
ఆ! నమస్తే.
మేడం, ఇప్పుడు మా సిస్టర్ ప్రెగ్నెంట్ అండి. యాక్చువల్గా కొంతమంది పుట్టిన వెంటనే పిల్లల్లో షుగర్ అనేది కామన్గా వస్తుంది కదా, అంటే మా అన్నయ్య వాళ్ళ బాబుకి అలానే వచ్చింది. ఇప్పుడు అలా షుగర్ రాకుండా ఉండాలంటే ప్రెగ్నెంట్ లేడీ ఎలాంటి డైట్ పాటించాలి, ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా?
అంటే యూజువల్‌గా పుట్టిన పిల్లలకి షుగర్ అనేది చాలా చాలా రేర్‌గా వింటాము. కానీ కొంతమంది పిల్లలకి రావచ్చు. కానీ అది మదరు తీసుకునే డైట్ బట్టి మాత్రం రాదు. జెనెటిక్‌గానే ఏదన్నా మాల్‌ఫార్మేషన్స్ గానీ, జెనెటిక్ ప్రాబ్లమ్స్ ప్యాంక్రియాస్ కానీ, మాల్‌న్యూట్రిషన్ అంటే పూర్తిగా సరైన డైట్ తీసుకోకుండా, సరిగ్గా టెస్ట్‌లు ప్రెగ్నెంట్ లేడీ డాక్టర్ దగ్గర గైడెన్స్‌తో ఎవ్రీ మంత్ చెకప్స్ ఉంటాయి. తర్వాత వాళ్ళకి ఫీటల్ స్కాన్ కూడా చేస్తారు. ఆ స్కాన్ అరౌండ్ 20 వీక్స్ అప్పుడు చేసినప్పుడు వాళ్ళకి అనామలీస్ ఏమైనా ఉన్నాయా? కంజెనిటల్‌గా అనేవి కూడా తెలుస్తుంది. అలా అన్ని టెస్ట్‌లు చేసుకుంటే ఎక్కువగా ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకపోవచ్చు. అంటే అది రేర్ ఆఫ్ రేర్ కేసెస్ అనమాట. అంటే షుగర్ పిల్లల్లో అంటే మరీ చంటి పిల్లల్లో రావటం. పుట్టిన బిడ్డకే మీరన్నట్టు. వస్తుంది కానీ ఎప్పుడో 1000లో ఎవరికో ఒకరికి అలాగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎక్కువ మందికైతే రావు.
Okay okay, thank you madam.
Thank you అండి.
Thank you Sujatha గారు. మరి చూస్తున్నారు కదా, మీరు కూడా డాక్టర్ గారితో మాట్లాడాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. సో మరి చెప్పండి మ్యామ్, అంటే మనకు ఇప్పుడు బ్లడ్ షుగర్కి యూరియా షుగర్కి వీటికి మధ్యలో డిఫరెన్సెస్ ఒకసారి తెలియజేయండి.
చాలా మందికి డౌట్ ఉంటది. షుగర్ పేషెంట్స్‌కి అయితే మాది బ్లడ్ షుగరా, యూరిన్ షుగరా అనేది అడుగుతారు గానీ, ఏ టైప్ డయాబెటిస్ అనేది మాత్రం అడగరు. Blood Sugar అంటే ఏంటంటే యూజువల్‌గా మనకి బ్లడ్ డ్రా చేసినప్పుడు అబోవ్ 180, 200, 180 to 300, 400 వరకు ఉంటే షుగర్ ఉంది అనేది నిర్ధారణ అవుతది. ఎప్పుడైతే యూరిన్ షుగర్ అంటే ఏంటంటే ఎప్పుడైతే బ్లడ్ షుగర్‌లో 180 అబోవ్ ఉన్న వాళ్ళని యూరిన్‌లో షుగర్ కనబడుతుందంట. బిలో 180 కనుక Blood Sugar ఉంటే యూరిన్‌లో మనకి షుగర్ అనేది కనబడదు. అంత మాత్రాన వాళ్ళకి షుగర్ లేదు అనేది చెప్పలేమన్నమాట.
ఓకే,
120 దాటితేనే ఫాస్టింగ్ నార్మల్ షుగర్ వాల్యూస్ ఏంటంటే fasting should be below 110 milligrams, after food 140 milligrams ఉంటే కనుక షుగరు లేనట్టు. ఎప్పుడైతే 140 అబోవ్ షుగర్ ఉంటే వాళ్ళకి షుగర్ ఉంది అనేది మనం డయాగ్నోసిస్ అవుతుంది. సో అది అనమాట. యూరిన్ షుగర్లో 180 Blood Sugar తక్కువగా ఉన్నప్పుడు మాత్రం యూరిన్లో మనకి షుగర్ అనేది కనబడదు.
అంటే డిటెక్ట్ అవ్వదు. Okay
కానీ అలా డిటెక్ట్ అవ్వనప్పుడు అది వాళ్ళకి షుగర్ లేదు అని చెప్పలేము కూడా.
okay okay okay.
అది
So compulsory blood sugar test అయితే చేయించుకోవాలి.
కంచె Blood Sugar అనేది ఇంపార్టెంట్.
ఓకే, ఇంపార్టెంట్
ఒకప్పుడు ఏంటంటే అంటే చాలా ఇయర్స్ బ్యాక్ మనకి ఈ Blood Sugar చేయటం ఇవన్నీ టెస్టులు లేనప్పుడు అందరూ యూరిన్ షుగర్తోనే మనకి షుగర్ ఉందని ఏంటంటే యూరిన్ ఎక్కడైతే వాళ్ళు విసర్జన చేస్తారో అక్కడ చీమలు రావటం ఇట్లాంటివి జరిగాయి.
ఉందని. ఆహాహా.
దాన్ని బట్టి అతనికి షుగర్ ఉందనేసి పూర్వకాలంలో అలా ఐడెంటిఫై చేసేవాళ్ళు అనమాట.
ఓకే ఓకే ఓకే.
దాన్నే యూరిన్ షుగర్గా అలా అలా కొంతకాలం నానుడుగా ఉంది.
అచ్చా అచ్చా.
ఇప్పుడైతే అసలు యూరిన్ షుగర్ అనేది మనం క్రైటీరియాగా తీసుకోకల్లా.
ఓకే
ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ Blood Sugar అయితే చేయించాలి.
ఓకే మ్యామ్. సో ఇప్పుడు హాసిని ఉన్నారు లైన్లో విజయవాడ నుంచి. హాసిని చెప్పండి, డాక్టర్కి మీ ప్రాబ్లం చెప్పండి. ఓకే, హాసిని లైన్ డిస్కనెక్ట్ అయింది. త్రివేణి విజయవాడ నుంచి మాట్లాడుతున్నారు. త్రివేణి గారు మేడంతో మాట్లాడండి.
హలో
హలో, చెప్పండి అమ్మా.
మేడం, నమస్తే మేడం.
చెప్పండి.
నాకు కళ్ళు కొంచెం బాగా కనపడతలేదు మేడం.
ఓకే.
దానికి ఏమన్నా షుగర్కి ఏమన్నా అవకాశం ఏమన్నా ఉంటుందండి?
మీకు ఆల్రెడీ షుగర్ ఏమైనా ఉందని తెలుసా?
షుగర్ వచ్చే
షుగర్ ఏమైనా ఉందా ఇంతకుముందు?
షుగర్ అని ఇప్పటి వరకు ఏం లేదు మేడం. కళ్ళు కొంచెం మసక మసకగా కళ్ళు తిరుగుతున్నట్టు అలా అనిపిస్తుంది.
ఇప్పటి వరకు. మీ వయసు ఎంతమ్మా ఇప్పుడు? అంటే యూజువల్గా షుగర్ ఏం రాలేదు కాబట్టి షుగర్ వల్ల వచ్చే అంటే మీ కళ్ళకి కూడా ఎఫెక్ట్ అవుతుంది. కానీ ఫస్ట్ షుగర్స్ బాగా ఎక్కువ, ఎంతో కాలం నుంచి షుగర్ ఎక్కువ ఉన్నా మీరు ఐడెంటిఫై చేయకపోయినప్పుడు ఈ కళ్ళకు వచ్చే ఇది ఉంటుంది. కానీ మోస్ట్లీ 90% మీ కేసులో కళ్ళు మసక రావటం అనేది షుగర్ వల్ల అయితే ఉండదు. ఎందుకంటే మీకు ఎప్పుడు షుగరే లేదంటున్నారు కాబట్టి.
ఓకే మేడం, అంటే కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి, మసక మసకగా ఉంది, దానివల్ల ఏమన్నా కొంచెం.
షుగర్ లో అయిందేమన్నా డౌట్ ఏమో.
మరి ఎప్పుడైనా మీరు షుగర్ టెస్ట్ చేయించుకోండి. చేయించుకుంటే షుగర్ డౌన్ అయినా కూడా వాళ్ళకి, అంటే షుగర్ డౌన్ అవ్వాలంటే అసలు షుగర్ టాబ్లెట్లు వేసుకున్న వాళ్ళకే షుగర్ డౌన్ అవుతది. సో, ఆ విషయంలో మీరు షుగర్ టాబ్లెట్లు వేయట్లేదు కాబట్టి షుగర్ అనేది డౌన్ ఏం అవ్వదు. బీపీ అయితే లోగా ఉంటే కూడా ఇది ఉండొచ్చు. సో, ఒకసారి మీరు డీటెయిల్‌గా దేనివల్ల మీకు కళ్ళు తిరుగుతున్నాయంటే రకరకాల కారణాలుంటాయి. కళ్ళు తిరగటం వల్ల బీపీ డౌన్ అయ్యి ఉండొచ్చు, లేతే వర్టిగో అయ్యి ఉండొచ్చు, లేతే ఏమన్నా వేరే ప్రాబ్లమ్స్, ఎనీమియా అంటే లేడీస్‌లో ఏంటంటే రక్తహీనత వల్ల కూడా కళ్ళు తిరుగుతూ ఉంటాయి. సో, సింపుల్ టెస్ట్‌లు హీమోగ్లోబిన్, షుగర్, బీపీ చేయించుకోండి. ఇవి చేయించుకున్న తర్వాత ఫర్దర్‌గా దానికి ఏంటనేది చెప్పగలుగుతాం. అది.
Okay, thank you.
Thank you Triveni. ఇప్పుడు మాట్లాడటానికి హాసిని ఉన్నారు విజయవాడ నుంచి లైన్లో. హాసిని, చెప్పండి మేడంకి మీ ప్రాబ్లం తెలియచేయండి.
మేడం గారు, ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా షుగర్ వస్తుందని గుర్తిస్తున్నారు కదా.
హ్మ్.
అది త్వరగా షుగర్ వచ్చిందని గుర్తించడం ఎట్లాగా?
అంటే ఎంత వయసండి పిల్లలంటే ఏ వయసు పిల్లలు మీకు?
అంటే ఇప్పుడు బయట ఫుడ్ బట్టి చిన్నపిల్లల్లో షుగర్ వచ్చిద్ది అంటుంటారు కదా.
ఆ! అంటే వాళ్ళు అంటే అతిగా బాగా బరువు ఎక్కువగా ఉన్నవాళ్ళు, ఎక్కువ బరువు ఉన్న వాళ్ళల్లో షుగర్ రావచ్చు. అంతేగాని ఫుడ్ వల్ల చిన్న పిల్లలకి షుగర్ రాదు.
మరి ఒకవేళ షుగర్ ఉండి
అంటే మరీ జంక్ ఫుడ్ ఎక్కువగా పెట్టారా? మైదా పిండితో చేసినవి అంటే కోకా కోలా ఇవన్నీ కూల్ డ్రింక్స్.
అంటే వాళ్ళు బయట ఏం తింటారో మనకు తెలియదు కదండి.
ఏంటండి?
బయట ఏం తింటారో మనకు తెలియదు కదా, ఫ్రెండ్స్తో వెళ్ళి తింటుంటారు కదా.
ఆ! వాళ్ళు బాగా వెయిట్ పెరుగుతున్నారా అనేది చూడాలి. బరువు తగ్గినా ఒక టైప్ ఆఫ్ షుగర్ రావచ్చు. పెరిగినా కూడా ఇంకో టైప్ ఆఫ్ షుగర్ రావచ్చు. సో, బయట జంక్ ఫుడ్ అనేది ఎప్పటికీ మంచిది కాదు. అంటే షుగర్ వల్లే కాదు, ఇంకా వేరే ఇతరత్రా ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు.
అవునండి, వాళ్ళని ఆపలేము కదా.
షుగర్ అనే కాదు. అసలు అది అవాయిడ్ చేయాలనమాట. ఎప్పుడు
ఒకవేళ షుగర్ ఉందని గుర్తిస్తే దానికి ట్రీట్మెంట్ స్టార్టింగ్లోనే స్టార్ట్ చేస్తే తగ్గే ఛాన్స్ ఉందా?
ఆ! డెఫినెట్‌గా స్టార్టింగ్‌లోనే చేస్తే ఇప్పుడు రివర్సల్ ఆఫ్ the diabetes అంటున్నాం. షుగర్‌ని కూడా లేకుండా రివర్స్ చేసే మెడిసిన్స్ కాకపోయినా డైట్‌లో చెప్తామనమాట. షుగర్ రివర్స్ అయిపోద్ది. ఇప్పుడు ఒక 5, 6 రకాల టాబ్లెట్లు వాడేవాళ్ళు 2 టాబ్లెట్లు వాడటానికి, ఇన్సులిన్ తీసుకునే వాళ్ళు ఇన్సులిన్ అవసరం లేకుండా, అలా లైట్‌గా షుగర్ స్టార్ట్ అయిందనుకోండి వాళ్ళకి కూడా షుగర్ లేకుండా చేయొచ్చు. అది.
Thanks madam గారు.
హ్మ్. Okay.
Thank you Hasini గారు. సో మరి చూస్తున్నారు కదండి, అంటే మనం డైట్ ద్వారా ఏ రకంగా కంట్రోల్ చేయొచ్చు మ్యామ్ షుగర్?
హ్మ్.
అసలు తీసుకోకుండా, షుగర్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఒకసారి తెలియజేయండి.
ఆ! షుగర్ రాకోకుండా తీసుకోవాలంటే యూజువల్‌గా ఫ్యామిలీ హిస్టరీలో ఉన్నప్పుడు ఒక 5 ఇయర్స్ మనం డిలే చేయగలుగుతాం.
ఓకే
అంటే వాళ్ళు డైట్ ఇవన్నీ ఫాలో అవుతే వచ్చేది వస్తుంది. కానీ ఇంకా మనం స్టార్టింగ్ నుంచే ఇవన్నీ అంటే అన్నీ గుడ్ హ్యాబిట్స్ ఫాలో అవ్వటం.
ఓకే
లైక్ ఇప్పుడు ఆవిడ అడుగుతున్నారు కదా! జంక్ ఫుడ్ తీసుకోకూడదు.
రెగ్యులర్‌గా ఏదో ఒకటి ఎక్సర్‌సైజ్ ఒక 30 మినిట్స్ ఎక్సర్‌సైజ్ చేయటం, వాకింగ్ గానీ, ఆర్ వీక్లీ 4 టైమ్స్ చేసినా కూడా 40 మినిట్స్ సరిపోతుందనమాట. డైలీ చేయలేకపోయినా అంటే వాకింగ్, ఎక్సర్‌సైజ్ అంటే బరువు తగ్గడానికే అనుకుంటారు. అలా అని కాదు. మనం బాడీ ఫిట్‌గా ఉండటానికి, షుగర్ రాకుండా ఉండటానికి, ఈవెన్ షుగరు, బీపీ ఇవి 2 కూడా మెయిన్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్‌లోనే మనకి చాలా జబ్బులు రాకుండా ఉంటాయి. Sugar, BP. మీరు ఆహారం ఏంటంటే షుగర్ రాకుండా ఉండాలి అంటే వాళ్ళు ఎక్కువగా ఇప్పుడు మిల్లెట్స్ తీసుకోమని చెప్తున్నాను అనమాట.
అచ్చా!
వైట్ రైస్ ఇవన్నీ తగ్గించేసుకొని బ్రౌన్ రైస్, చిరుధాన్యాలు తీసుకోవటం వల్ల కూడా మనకి షుగర్ కంప్లీట్‌గా అంటే ఎప్పటికో రావచ్చు.
చిరుధాన్యాలు. ఓకే. కంట్రోల్.
ఇనిషియల్‌గా కంట్రోల్‌గా అయిపోతది కూడా. తక్కువ మెడిసిన్స్‌తోనే షుగర్ కంట్రోల్ అవుతది. మెయిన్‌గా చిరుధాన్యాలు తీసుకునే దీన్ని బట్టి. తర్వాత ఇంకా junk food like cool drinks, తర్వాత ఈ మైదా పిండితో చేసిన వడ్లు, ఫ్రెంచ్ ఫ్రైస్, అంటే మనకు బాగా refined products like bread ఇలా బాగా అలాంటివి తీసుకోకూడదనమాట.
తీసుకో. Okay ma'am. అంటే మనకిప్పుడు ఇన్సులిన్ మనకి బాడీలో ప్రొడ్యూస్ అయితే ఆటోమేటిక్‌గా గ్లూకోజ్ కంట్రోల్‌లో ఉంటుంది అంటారు. అంటే ఎంత పర్సెంట్‌లో ఉండాలి మ్యామ్ అవి?
అంటే మనకి ఇన్సులిన్ అనేది బాడీలో ఉత్పత్తి అవుతా ఉంటది.
ఓకే.
అది దానివల్లే కదా షుగర్స్ పెరిగినా కూడా వెంటనే ఇన్సులిన్ షుగర్ మీద యాక్ట్ చేసి కంట్రోల్ అవుతుంది.
కంట్రోల్ చేసి.
అంటే అది మనకి యాక్చువల్‌గా ఒక sugar C peptide levels, fasting insulin levels అనేది చెక్ చేసుకుంటే మనకు కనుక అవి నార్మల్‌గా ఉన్నాయనుకోండి, C peptide levels, insulin levels, so వాళ్ళకి షుగర్ వచ్చే ఆస్కారాలు తక్కువ ఉంటాయి.
ఓకే. ఓకే.
అది. అంటే మనకదేమీ కనపడదు. ఇంత వాల్యూ ఇన్సులిన్ అనేది మనకి బాడీలో ఎంతుందనేది తెలీదు.
అని తెలియదా? అచ్చా! ఓకే. ఓకే. సో, అంటే ఇప్పుడు షుగర్ డౌన్ అయినప్పుడు, అంటే లో షుగర్ అయినప్పుడు తీసుకోవాల్సిన మెయిన్ ఫస్ట్ ప్రికాషన్స్ ఎలా ఉంటాయి?
హ్మ్. చాలామంది ఏంటంటే ఇప్పుడు షుగర్ ఇప్పుడు డౌన్ అవుతా ఉంటది. కొంతమంది టాబ్లెట్స్ వేసుకోవటం వల్ల కొన్ని రకాల టాబ్లెట్స్ లైక్ అన్ని రకాల టాబ్లెట్స్‌కి కూడా షుగరు డౌన్ అవ్వదు.
హ్మ్.
గ్లిమిపెరైడ్ అని కొన్ని టాబ్లెట్స్, తర్వాత ఇన్సులిన్ వేసుకున్న వాళ్ళకి కూడా ఎప్పటికప్పుడు సడెన్‌గా షుగర్ డౌన్ అవ్వచ్చు. వాళ్ళు తీసుకునే ఆహారం ఇన్సులిన్ వేసుకొని వాళ్ళు సరైన ఆహారం తీసుకోలేదనుకోండి, తీసుకోవాల్సిన డైట్. సో, సడెన్‌గా షుగర్ డౌన్ అవ్వచ్చు. డౌన్ అయినప్పుడు వాళ్ళకొచ్చే సిమ్టమ్స్ ఏంటంటే బాగా ఏంటంటే కొంతమందికి ఏంటంటే కళ్ళు తిరుగుతాయి. కొంతమందికి స్వెట్టింగ్ వచ్చుద్ది. తర్వాత కొంతమందికి ఏంటంటే చేతులు, కాళ్ళు బాగా వణుకుతున్నట్టు ఉంటాయి. ఒక్కొక్కరికి కొంతమంది హెడేక్ వచ్చేస్తది. కొంతమంది దడదడగా ఉంటదనమాట.
ఓకే.
ఇవి లక్షణాలు షుగర్ డౌన్ అయినప్పుడు. అప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు వెంటనే ఒక 100 ml వాటర్‌లో ఒక 3 టీ స్పూన్స్ పంచదార వేసుకుంటే వెంటనే షుగర్ పెరుగుతుంది. ఏదో స్వీట్ తినటం వల్ల వాటి వల్ల తొందరగా షుగర్ పెరగదు.
ఓకే.
లేదా అంటే కూల్ డ్రింక్స్ ఇప్పుడు అలాంటివి మాజా ఇలాంటివి ఉంటే అప్పుడు తీసుకోవచ్చు అనమాట వెంటనే షుగర్ పెరగటానికి.
అచ్చా! ఓకే.
చాలామంది పేషెంట్లు కొంతమంది మనకి ఫార్మర్స్ ఉంటారు, వాళ్ళు బాగా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు, ఫీల్డ్స్కి వెళ్తారు.
హ్మ్. అవును.
కానీ అక్కడ దూరంగా వెళ్ళినప్పుడు వాళ్ళు తినడానికి వెంటనే ఏమి దొరకదు. కానీ ఎక్కువ శ్రమ చేసినప్పుడు డెఫినెట్గా షుగర్ తగ్గుతూ ఉంటుంది.
ఓకే.
ఎక్కువ ఎక్సర్సైజ్ చేసినప్పుడే కూడా షుగర్స్ లో అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు వాళ్ళకి ఏంటంటే చిన్న బాటిల్తో కూల్ డ్రింక్స్ కానీ ఇలాంటివి వెంటనే షుగర్ పెరిగేవి, పంచదార బిళ్ళలు కానీ వెంటనే తీసుకుంటే వాళ్ళకి అలాంటి సిమ్టమ్ ఏమైనా వచ్చినప్పుడు వీళ్ళు క్యారీ చేసుకొని వెళ్ళాలి.
ఓకే.
ఎక్కడ అక్కడ అలాంటి చోట ఏమీ ఉండవు కాబట్టి వెంటనే తినటానికి డైట్ ఈ షుగర్ డౌన్ అయినమ్మటే ఏదన్నా తీసుకోగానే కూల్ డ్రింక్ కానీ లేకపోతే పంచదార కానీ తీసుకుంటే వెంటనే Sugar Levels పెరిగిపోతాయి.
అచ్చా! ఓకే. తీసుకొని
అప్పుడు పెరిగిన తర్వాత వాళ్ళు తీసుకునే భోజనం అది అప్పుడు చేసుకోవాలి. ముందే భోజనం తీసుకుంటే షుగర్ పెరగదనమాట. ఏమంటే చాలామంది భయపడతారనమాట. అంటే షుగర్ బాగా ఎక్కువ డౌన్ అయిపోయినా కూడా ప్రమాదమే, వెంటనే హాస్పిటల్ తీసుకురావటం అలా చేయాల్సి వస్తుంది.
అచ్చా! ఓకే. వెళ్ళడం ఉంటుంది. రైట్, చూస్తున్నారు కదా! మరి షుగర్ వ్యాధి గురించి కె శ్రీదేవి గారు, డాక్టర్ కె శ్రీదేవి గారు పూర్తి వివరణ ఇస్తున్నారు. మరి మీకు కూడా ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. సో మరి మేడం చెప్పండి, మరి అంటే షుగర్ వల్ల ఇప్పుడు మనకి బాడీలో తెలియకుండానే వేరే డిజీజెస్ కానీ అంటే స్కిన్ పైన పుండ్లు లాంటివి ఏర్పడుతూ ఉంటాయి కదా, మరి వీటికి ఎలాంటి ప్రికాషన్స్, చికిత్స ఎలా ఉంటుంది దానికి?
అంటే మనకి షుగరు కొంతకాలంగా అంటే ఒక 5 ఇయర్స్ దాటినప్పుడు షుగర్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ చాలా ఉంటాయి. షుగర్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఏంటంటే ఒకటి హార్ట్ ప్రాబ్లమ్స్ రావచ్చు, కిడ్నీ ప్రాబ్లమ్స్, తర్వాత ఐ, మనకి ఒక కాలర్ కూడా ఐ గురించి అడిగారు కదా, ఐ ప్రాబ్లమ్స్, diabetic రెటినోపతి అనేది కొంచెం డేంజరస్.
అవును.
కానీ షుగర్ వచ్చినాక ఒక 5 ఇయర్స్ తర్వాత ఈ కాంప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. దాన్ని diabetic రెటినోపతి అంటారు, diabetic నెఫ్రోపతి అంటే కిడ్నీస్ షుగరు బీపీ ఉండి చాలా కాలంగా తర్వాత డయాలసిస్కి రెగ్యులర్గా వెళ్ళే కొంతమంది పేషెంట్స్ ఉంటారు. సో diabetic నెఫ్రోపతి ఉంటారు అనమాట.
ఓకే.
కొంతకాలంగా షుగర్ బాగా పెరిగి పెరిగి కూడా కిడ్నీస్ డ్యామేజ్ అవుతాయి. తర్వాత హార్ట్ కూడా, హార్ట్ అటాక్స్ ఇలాంటివి కూడా షుగరు కొంతకాలంగా ఉండి సరిగ్గా కంట్రోల్ చేసుకుంటే ఎంతకాలమైనా పేషెంట్స్కి ఎటువంటి ఇబ్బంది ఉండరు.
ఓకే.
చాలామంది ఏంటంటే షుగర్ వల్ల వాళ్ళకి ఏ లక్షణం రాదు, అంటే బాగానే తిరుగుతారు, ఏం నీరసం ఏమి ఉండదు కాబట్టి వాళ్ళు సరిగ్గా కంట్రోల్ చేసుకోరు. ఎప్పుడో ఒకసారి ఎప్పుడో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు డాక్టర్ని వచ్చి కలుస్తారు, అమ్మో 300 ఉందండి 400 అంటారు.
ఆల్ ఆఫ్ సడన్ వాళ్ళకి రిఫ్లెక్ట్ ఓకే.
కానీ మిగతా టైంలో పెద్ద పట్టించుకోరు షుగర్ని.
ఓకే. ఓకే.
కానీ షుగర్ అనేది పట్టించుకుంటే కనుక ఎవ్రీ మంత్ రెగ్యులర్ చెకప్స్ చేయించుకుంటూ షుగర్కి తగ్గట్టు డైట్ కానీ ట్యాబ్లెట్లు కానీ వాడితే వాళ్ళకి ఇటువంటి కాంప్లికేషన్స్ అనేవి అసలు రావు.
ఓకే.
నెఫ్రోపతి రాదు, రెటినోపతి రాదు, ఏది రాదు. 30 40 ఏళ్ల నుంచి కూడా షుగర్ ఉన్నవాళ్ళు ఇప్పుడు హ్యాపీగా ఉన్నవాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
అవును. అవును.
కాకపోతే వాళ్ళు రెగ్యులర్ చెకప్స్లో ఉండి ఉంటారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు మీరు ఇంట్లోనే చూసి ఉంటారు చాలామంది 40 ఏళ్ళ అమ్మమ్మలు నానమ్మలు కూడా సరిగ్గా మంచి ఆహారం కరెక్ట్‌గా తీసుకొని, కరెక్ట్‌గా తీసుకున్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
అవును. మన పేరెంట్స్‌నే చూసుంటాం. అవునవును.
కాకపోతే రెగ్యులర్ చెకప్స్ అనేవి షుగర్ పేషెంట్‌కి అవసరం.
ఓకే.
అంటే ఇయర్లీ చెకప్స్ ఉంటాయి. అంటే మన కిడ్నీ ఎలా ఉంది, హార్ట్ ఉంది. అంటే నెఫ్రోపతి స్టార్ట్ అవుతున్నప్పుడు ముందుగానే ఆల్బుమిన్ క్రియాటినిన్ రేషియో అని ఒక టెస్ట్ చేయటం వల్ల మనకు ముందే తెలుస్తదనమాట.
ఓకే.
అంటే పూర్తిగా కిడ్నీలు పాడైనప్పుడే క్రియాటినిన్ పెరిగిందని తెలుసుద్ది.
అచ్చా! ఓకే. ఓకే.
అయితే ఈ ఆల్బుమిన్ క్రియాటినిన్ రేషియో అనేది ఎర్లీగానే తెలిసిపోయిద్ది.
హుహుహు.
diabetic నెఫ్రోపతి వీళ్ళకి స్టార్ట్ అవుతుందని ముందే తెలిస్తే మనకి నెఫ్రాలజిస్ట్ గైడెన్స్ గానీ ఎటువంటి టాబ్లెట్లు వాడాలి. అంటే ఒక్కొక్కరికి ఏంటంటే ఒక ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు షుగర్ డాక్టర్ కూడా ఏం చేస్తారంటే కిడ్నీ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి ఒక రకమైన టాబ్లెట్స్ ఉంటాయి.
ఆహా!
ఎంపాగ్లిఫ్లోజిన్. హార్ట్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి ఒక కిడ్నీ ఉంటే లినాగ్లిప్టిన్ అని ఇంతకుముందు కన్నా ఇప్పుడు మెడిసిన్ చాలా బాగా రకరకాలుగా అవైలబుల్‌గా వచ్చినాయి.
ఒక రకంగా. ఓకే. ఓకే. అవైలబుల్‌లో
రీసెర్చ్ బాగా జరిగింది. సో, మంచి మెడిసిన్స్ మనకి అవైలబుల్‌గా ఉన్నాయి. ఇంతకు ముందులా కాకుండా ఇంతకుముందు ప్రతి ఒక్కళ్ళు కొంచెం షుగర్ పెరిగిందంటే ఇన్సులిన్ ఇచ్చేసేవాళ్ళం మేము.
అవునవును.
ఇప్పుడు అలా కాకుండా హార్ట్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి గ్లిఫజోన్స్, ఎంపాగ్లిఫ్లోజిన్ అని, లినాగ్లిప్టిన్ ఇలా ఒక్కొక్కరికి ప్రాబ్లమ్ బట్టి మెడిసిన్స్ కూడా డివైడ్ చేయొచ్చు.
వాళ్ళ వాళ్ళకి తగ్గట్టు. ఓకే.
సో, ట్రీట్మెంట్స్ అవైలబుల్‌గా ఉన్నాయి.
ఓకే. ఓకే.
మీరు ఇంకా ఏంటంటే పుండ్లు అన్నారు కదా! అంటే ఈ పుండ్లంటే ఇవి diabetic ఫుట్ అల్సర్స్ అంటాం.
అవునవును.
కాళ్ళల్లో చాలామందికి స్పర్శ లేక పుళ్ళు పడిపోతా ఉంటాయి కాళ్ళకి.
అచ్చా! ఓకే. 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 సో, దాని
కొంతమందికి ఆనలు, ఇప్పుడు టెంపుల్స్‌కెళ్తారు చాలామంది.
అవును.
ఇప్పుడు వితౌట్ చెప్పల్స్ లేకుండా నడిచేస్తారు చాలా దూరం.
కాయ కాసింది అంటాము. అది రైట్. అవునవునవునవును.
ఇప్పుడు మనకనుకోండి స్పర్శ తెలుసుద్ది. మన నార్మల్ పీపుల్‌కి.
అవును.
స్పర్శ తెలిసి ఓహో! అమ్మో! కాలుతుంది లేకపోతే నొప్పొస్తుంది కాలు అనేసి మనం ప్రొటెక్ట్ చేసుకుంటాం. షుగర్ ఉన్న వాళ్ళకి నొప్పి తెలియదు కొంతమందికి. చాలా సంవత్సరాలు షుగర్ అయినప్పుడు కాళ్ళల్లో స్పర్శ తెలీదు, నొప్పి తెలీదు.
ఓకే. ఓకే. ఓకే.
అలాంటి వాళ్ళు ఏంటంటే ఎంత దూరమైనా నడిచేస్తారు వితౌట్ అది.
అండ్
తర్వాత అది బొబ్బ పట్టడం, పుండు పట్టడం అలా జరుగుతది.
జరుగుతుంది. Okay ma'am.
So, వాళ్ళు ఖచ్చితంగా ఎండలోకి వెళ్ళకుండా కొన్ని కొన్ని ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి.
రైట్ మనకి కాలర్ లైన్‌లో ఉన్నారు.
ఓకే.
మాట్లాడదామా? ఓకే. సాయి ఇప్పుడు లైన్‌లో ఉన్నారు. కాలర్ మాట్లాడదాం. గుంటూరు నుంచి సాయి మేడంతో మాట్లాడండి.
హలో మేడం, నమస్తే మేడం.
నమస్తే చెప్పండి.
అది పెద్దవాళ్ళకి ఎక్కువసేపు కూర్చుంటే కొంచెం కాలు తిమ్మిర్లు అలాంటివి వస్తాయి కదా మేడం.
అవును. కరెక్టే అండి.
అలానే ఇప్పుడు కొంచెం రీసెంట్గా కూడా 20 నుంచి 25 లేదా 30 ఏజ్ ఉన్న వాళ్ళకి కూడా సేమ్ అదే వస్తుంది. మరి దాని గురించి ప్రికాషన్స్ ఎలా ఏమన్నా తీసుకోవచ్చా మేడం మనం?
హ్మ్. అంటే మీకు షుగర్ ఉందండి?
ఉంది మేడం.
ఆహా! బిలో 30 ఇయర్స్ మీకు కూడా కాళ్ళు తిమ్మిర్లు అవి వస్తున్నాయంటారు.
తిమ్మిర్లు వస్తున్నాయి మేడం.
హుహు. ఎన్ని సంవత్సరాలైంది మీకు షుగరొచ్చి?
నాకు ఒక 3 ఇయర్స్ అయింది మేడం.
3 ఇయర్స్. ఓకే. షుగర్స్ కంట్రోల్‌గానే ఉన్నాయా మీకిప్పుడు?
అంటే మెడిసిన్ వాడి కంట్రోల్ కంట్రోల్లో ఉంది మేడం.
ఆ! కంట్రోల్‌గా ఉన్నా కూడా తిమ్మిర్లవి వస్తున్నాయి.
తిమ్మిర్లు వస్తున్నాయి మేడం.
అంటే మీకు కంట్రోల్‌గా ఉన్నా కూడా తిమ్మిర్లు వస్తున్నాయంటే మోస్ట్‌లీ ఒకటేమన్నా B12 deficiency ఉండొచ్చు. లేదంటే ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయినా కూడా ఈ తిమ్మిర్లు ఇలాంటివి కూడా రావచ్చు. యాంగ్జైటీ ఎక్కువగా ఉండొచ్చు అట్లా.
Okay madam.
Vitamin tablets B complex వేసుకోండి ఫస్ట్. తర్వాత ఈ Test చేయండి.
Okay madam.
ఇంకా ఉంటే అది పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. కొంచెం స్ట్రెస్ ఫ్రీగా ఉంటే తగ్గిపోతుంది. తిమ్మెర్లు చాలా వరకు స్ట్రెస్ వల్ల కూడా వస్తుంది, యాంగ్జైటీ వల్ల కూడా, ఈ కాలు తిమ్మెర్లు ఇవన్నీ.
Okay madam. Okay madam. ఇంకేం?
Right Sai, thank you. So మీరు కూడా మేడంతో మాట్లాడంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. సో మేడం, మరి ఎలాంటి ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఆహార నియమాలు అంటే ఎస్పెషల్గా ఈ షుగర్ పేషెంట్స్కి క్లియర్గా తెలియచేయండి.
యాహ్! షుగర్ పేషెంట్స్‌కి మనం తీసుకోవాల్సింది ఏంటి ఆ జాగ్రత్తల్లో ఇప్పుడు రైస్ అనుకోండి, బ్రౌన్ రైస్ అని చెప్తాం. కరెక్ట్‌గా వాళ్ళు తీసుకోవాలంటే 2 పిడికలు, అంటే కుక్ చేసిన రైస్‌లో 100 గ్రామ్స్. సో, అంటే రా రైస్ అయితే 30 గ్రామ్సే. ఒక చిన్న గ్లాసు వాళ్ళు పెట్టుకుంటే 100 గ్రామ్స్ కుక్ రైస్ అంతే. అంటే కరెక్ట్‌గా 2 పిడికలు అన్నాం. ఇంకా మిగతావన్నీ ఎక్కువ తీసుకోవచ్చు.
ఓకే, కర్రీస్ అన్నీ కూడా.
పెరుగు, కర్రీసు, దాలు ఇవన్నీ ఎక్కువ తీసుకోవచ్చు. ఓన్లీ కార్బోహైడ్రేట్ అన్న ఈ మనకి రైస్ ఎక్కువ అలవాటు కాబట్టి ఇది బాగా తగ్గించుకోవాలి. సో, ఆకలి వేయకుండా ఉండటానికి ఏంటంటే వీళ్ళు ముందుగానే సలాడ్స్ అనేవి తీసుకోవచ్చు.
ఓకే,
సలాడ్స్ అంటే లైక్ కీర దోసకాయ, క్యారెట్, టమాటా, ఆనియన్ అయితే ప్రతి ఒక్కళ్ళు తీసుకోగలుగుతారు. సో, రైస్ తినే ముందు ఖచ్చితంగా సలాడ్ అనేది తీసుకుంటే వాళ్ళకి ఆకలి కూడా తగ్గుతుంది.
అవును, కొంచెం ఆకలి కంట్రోల్.
వెయిట్ గానీ లేకపోతే ఇదే షుగర్ అనేది మెయిన్‌గా కంట్రోల్ బానే వస్తుంది. ఎక్కువ మాటి మాటికి తీసుకునే ఆహారం ఎక్కువ తీసుకోరు. వైట్ రైస్ అనుకోండి ఎక్కువ తినగలుగుతారు.
ఓకే,
సో, ఇదొక ప్రికాషను. ఇట్లాగే మనకి ఫ్రూట్స్‌లో ఏంటంటే కొన్ని రకాలు అరటిపండు కొన్ని తీసుకోకూడని ఫ్రూట్స్ ఏంటనేది తెలుసుకోవాలి అందరూ షుగర్ పేషెంట్. లైక్ అరటిపండు తీసుకోకూడదు. అరటి, ద్రాక్ష, మామిడి, సపోటా, పనస ఇవి బాగా స్వీట్‌గా ఉంటాయి. ఇలాంటివి అవాయిడ్ చేయాలి.
రైట్,
కొంచెం చప్పగా ఉన్నవి బొప్పాయి, దానిమ్మ, పుచ్చకాయ ఇవంత స్వీట్ ఉండవు కదా!
ఓకే, గ్లూకోజ్ తక్కువగా ఉండే ఫుడ్ తీసుకోండి.
అలాంటి ఫ్రూట్స్ ఇప్పుడు అలాంటి ఫ్రూట్స్ తీసుకోవచ్చు.
ఓకే ఓకే,
ఇప్పుడు కివి అని ఇవన్నీ వస్తున్నాయి కదా! కొత్త కొత్త ఫ్రూట్స్ కూడా వస్తున్నాయి. డ్రాగన్ ఫ్రూట్ అని కొంచెం ఎక్కువ స్వీట్ లేనివన్నీ కూడా తీసుకోవచ్చు.
ఫైబర్ కంటెంట్ ఎక్కువ. అవునవును, ఫైబర్ కంటెంట్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది.
మళ్ళీ అలాంటి లిచ్చీ అలాంటివి తీసుకోకూడదు.
ఓకే ఓకే మ్యామ్, అంటే ఇప్పుడు 40 years దాటిన వాళ్ళు ఎలాంటి టెస్ట్ చేయించుకోవాలి? మెడికల్ మాకు షుగర్ ఉంది అని డిటెక్ట్ చేసుకోవడానికి అబౌవ్ 40 years వాళ్ళకి అంటే ఒకే రకంగా ఉంటాయా టెస్ట్ ప్రాసెస్ అని?
అంటే షుగరు ఫస్ట్ అసలు ర్యాండమ్ షుగర్‌లోనే వాళ్ళకి ఎక్కువ ఉందనుకోండి, షుగర్ ఉందని 200 అబోవ్ ఉంటే షుగర్ ఉందని కన్ఫర్మ్ చేసేస్తాం. అలా కాకుండా వాళ్ళకి కొన్ని test like glucose tolerance test అంటాం. జీటీటీ చేస్తాం. దీని ద్వారా this is the diagnosis for sugar ఉందా లేదా అని చెక్ చేయడానికి గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ చేస్తాం. ఇది ఎట్లా చేస్తామంటే ఫాస్టింగ్ ఉండాలి. 8 అవర్స్ ఫాస్టింగ్ ఉండాలి. అంటే నైట్ తీసుకున్నాక మార్నింగ్ ఫస్ట్ శాంపిల్ తీసుకుంటాము. తర్వాత వాళ్ళకి 100 గ్రామ్స్ ఆఫ్ 100 ml water లేకపోతే ఏంటంటే 100 గ్రామ్స్ గ్లూకోజ్ డబ్బాలు ఉంటాయి కదా, దాంట్లో ఏంటంటే 5 స్పూన్స్ తీసేస్తే 75 గ్రామ్స్ వస్తుంది.
ఓకే. అచ్చా! ఓకే.
ఆ 75 గ్రామ్స్ ఆఫ్ గ్లూకోజ్ని 200 ml అంటే మనం ఒక ఇంత గ్లాస్లో మిక్స్ చేసేసి దాన్ని ఒక 10 minutes తాగిపిస్తారనమాట.
అచ్చా! ఆహా!
యూజువల్గా చేసే టెస్ట్.
ఓకే. అచ్చా! ఓకే.
ఆ 10 minutes తాగిన తర్వాత 2 అవర్స్కి శాంపిల్ తీస్తారు.
ఓకే.
ఈ ఫాస్టింగ్ శాంపిల్ వాల్యూను ఈ 2 అవర్స్ తర్వాత వాల్యూ బట్టి వీళ్ళకి డయాగ్నోసిస్ షుగర్ ఉందా లేదా.
తెలుస్తుంది. ఓకే.
ఆఫ్టర్ 2 అవర్స్ ఇలా గ్లూకోజ్ తాగినాక 2 అవర్స్కి కనుక వాళ్ళకి Blood Sugar 200 అబోవ్ ఉంటే ఖచ్చితంగా షుగర్ ఉన్నట్టు.
Okay ma'am. Right. అంటే ఇప్పుడు ఎస్పెషల్లీ షుగర్ ఉన్న వాళ్ళకి ప్యాంక్రియాస్ వర్కింగ్ సిస్టమ్ ఎలా ఉంటుంది? అంటే షుగర్ ఉన్న వాళ్ళకి ఆ ఎఫెక్ట్ వేరే బాడీ ఆర్గన్స్ మీద ఏమైనా రిఫ్లెక్ట్ అవుతుందా?
అంటే షుగర్ ఉన్న వాళ్ళకి అదే మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాం కదా, వేరే బాడీలో ఖచ్చితంగా హార్ట్, కిడ్నీస్, తర్వాత ఈ పాదాల్లో స్పర్శ తగ్గిపోవటం, న్యూరోపతి అంటాం, ఇప్పుడు తిమ్మర్లు అని మనం విన్నాం కదా, అట్లా ఇవి మూడు మెయిన్గా ఎఫెక్ట్ అవుతాయి.
హార్ట్ మెయిన్‌గా. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
ప్యాంక్రియాస్ డ్యామేజ్ అయితే కూడా షుగర్ మెయిన్ వచ్చేది ఏంటంటే ప్యాంక్రియాస్ డ్యామేజ్ అవటం వల్లే.
అదే. అదే.
అంటే ఇప్పుడు ఆల్కహాలిక్స్లో వాళ్ళకి అసలు షుగర్ బై బర్త్ లేకపోయినా కూడా ఈ ఆల్కహాల్ బాగా ఎక్కువ తీసుకొని ప్యాంక్రియాస్ డ్యామేజ్ అయింది, వాళ్ళంటి వాళ్ళకి తర్వాత షుగర్ వస్తుంది, ప్యాంక్రియాస్ డ్యామేజ్ అయిపోవటం.
Okay.
Pancreas damage అయినప్పుడు ఇంక ఇన్సులిన్ అనేది అసలు ఉత్పత్తి అవ్వదు. ఉత్పత్తి అవ్వనప్పుడు వాళ్ళకి షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
Right ma'am. Thank you ma'am. స్టూడియోకి వచ్చి మీ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ తెలియజేసినందుకు thank you so much.
Thank you.
So మనం చూసారు కదండి షుగర్ వ్యాధి గురించి డాక్టర్ కె శ్రీదేవి గారు అందించిన సమగ్రమైన విచారణ. Keep watching YK TV.